Good morning sir.
Morning.
So గత 2 డేస్ నుంచి వరల్డ్ వైడ్గా ట్రెండ్ అవుతున్న Ever Grand స్టోరీ ఏంటి సార్?
సో దాన్ని మెయిన్గా మూడు ముక్కల్లో చెప్పాల్సి వచ్చినప్పుడు ఏంటంటే, ఆ ఫౌండర్ ఎవరైతే ఉన్నారో హూయ్ కా యాన్, ఆ పేరు నేను కరెక్ట్గా స్పెల్ చేస్తున్నానో లేదో నాకు తెలియదు, కానీ జనరల్గా ఏదైనా ల్యాండ్ కొనాలి అనుకునేటప్పుడు అప్పు చేయాలి, కన్స్ట్రక్షన్ అవ్వడానికి ముందే మొత్తం ప్లాట్లన్నీ అమ్మేయాలి, ఎవరో ఒకరు వచ్చి కొనుక్కుంటారని చెప్పేసి అని. మూడోది వచ్చేటప్పటికి ఈ అమ్మినటువంటి డబ్బులు తీసుకొచ్చి కొత్త ప్రాజెక్ట్కి మళ్ళీ డబ్బులు పెట్టాలి అనేటువంటి మేజర్ థాట్ ప్రాసెస్ అనమాట. అంటే జనరల్గా ఏదైనా వ్యాపారం చేసేటప్పుడు ఒక చోట నుంచి డబ్బులు తీసుకుంటాం, లేకపోతే రెండు చోట్ల నుంచి డబ్బులు తీసుకుంటాం. ఆయన కేస్ స్టడీకి వచ్చేటప్పటికి ఏంటంటే ల్యాండ్ కొనడానికి డబ్బులు తీసుకున్నాడు, ఉన్నటువంటి ల్యాండ్ డెవలప్ చేయడానికి ముందే ఫ్లాట్లు ఏవైతే ఉన్నాయో, ఫ్లాట్లు కావచ్చు ప్లాట్లు ఏవైతే ఉన్నాయో అవి డైరెక్ట్గా అమ్మడం జరిగింది. అమ్మిన డబ్బులు తీసుకొచ్చి వేరే చోటకి మళ్ళీ అడ్వాన్స్ల కింద ఇవ్వడం జరిగింది.
Okay
so ఇది మూడు చోట్ల కూడా ఆయన లెవరేజ్ అవ్వడం జరిగిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఇది కేవలం రియల్ ఎస్టేట్లో ఉన్నటువంటి ఆయన బిజినెస్ మాత్రమే కాదు, ఆయనకు అనేక రకాలైనటువంటి బిజినెస్లు ఉన్నాయి. కార్ల తయారీ కావచ్చు, ఫుడ్ మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, తర్వాత డ్రింక్స్ మ్యానుఫ్యాక్చరింగ్ కావచ్చు, నెక్స్ట్ వచ్చేటప్పటికి వెల్త్ మేనేజ్మెంట్ బిజినెస్ అనేటువంటిది కూడా ఉంది. సో ఆయన చేయనటువంటి వ్యాపారం అనేటువంటిది అయితే ఏమీ లేదు, అన్ని రకాల వ్యాపారాలు ట్రై చేశాడు. అన్నిటిలోని కూడా ఓవర్గా లెవరేజ్ అంటాం, అంటే చేయాల్సిన దానికన్నా ఉండాల్సిన దానికన్నా ఎక్కువగా అప్పులు చేయడం అనేటువంటిది క్లియర్ కట్గా కనబడింది అని చెప్పేసి చెప్పుకోవచ్చు. అండ్ ఇన్ఫ్యాక్ట్ ఆయన ప్రస్థానం చూసుకుంటే పొలిటికల్లీ కూడా చాలా వరకు స్కామ్స్ కింద కనబడుతూ ఉంటాయి అని చెప్పేసి అని కూడా చాలా మంది చెప్తూ ఉంటారు. అంటే మనకు వచ్చినటువంటి వార్తా కథనాల ప్రకారమే కాబట్టి.
okay sir.
అండ్ చైనా నుంచి ఓపెన్ డేటా ఎప్పుడూ ఉండదు, వాళ్ళ దగ్గర ఇన్ఫర్మేషన్ అంతా కూడా క్లోజ్డ్గానే ఉంటుంది. సో మనకి వాళ్ళు ఏ ఇన్ఫర్మేషన్ ఇస్తారో అది నమ్మి మనం డిస్కస్ చేసుకోవాల్సినటువంటి విషయం కిందే ఉంటుంది. ఆయన ఆల్మోస్ట్ 1990sలో ఏంటి అంటే ఒక స్టీల్ ఫ్యాక్టరీలో ఒక ఎంప్లాయ్ కింద ఉండేటప్పుడు చైనా అప్పటికప్పుడే ఇంకా ఎకానమీని ఎక్స్పాండ్ చేయడం జరుగుతుంది. అంటే ఇప్పుడు భారతదేశం ఎలా అయితే మనకి ఇక్కడ నుంచి $10 ట్రిలియన్ ఎకానమీకి, $20 ట్రిలియన్ ఎకానమీకి ఎలా అయితే వెళ్ళాలి అని చెప్పేసి అని మనం మాట్లాడుకుంటున్నామో, సో చైనా కూడా దాని ఇనీషియల్ డేస్ అయినటువంటి $3 trillion economy, $4 trillion economy కింద ఉండేటప్పుడు అక్కడి నుంచి ఓకే బాగా గ్రో చేయాలి, గ్రో అవ్వాలి అనేటువంటి పద్ధతుల్లో చైనా గవర్నమెంట్ తీసుకున్నటువంటి కొన్ని మేజర్ స్టెప్స్లో ఈయన బాగా క్రూషియల్గా ఇంప్లిమెంట్ చేయడం ద్వారా ఈయన బాగా ధనవంతుడయ్యాడని చెప్పేసి చెప్పుకోవచ్చు. ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్పుకోవాల్సి వచ్చినప్పుడు అక్కడ స్లమ్ రిమూవల్ ప్రోగ్రామ్ ఏదైతే ఉంటుందో, సో చైనాలో దారిద్ర్య రేఖను దిగువన ఉన్నటువంటి స్లమ్ ప్రోగ్రామ్స్ ఏవైతే ఉంటాయో, ఆ రీహాబిలిటేషన్ ప్రోగ్రామ్ ఏదైతే ఉంటుందో దాన్ని ఈయన ఫస్ట్ స్టార్ట్ చేయడం మొదలుపెట్టాడు. అక్కడ Construction activities కావచ్చు, గవర్నమెంట్ దగ్గర నుంచి ల్యాండ్ తీసుకున్నటువంటి ల్యాండ్ని డెవలప్ చేయడం, డెవలప్ చేసిన ల్యాండ్ మళ్ళీ గవర్నమెంట్కి తిరిగి ఇవ్వడం కావచ్చు, లేదంటే అక్కడ లోకల్గా ఉన్నటువంటి వాళ్ళందరికీ కూడా అమ్మడం అని చెప్పేసి అని చేయడం జరిగింది.
Okay sir.
సో ఆ టైంలో వచ్చేటప్పటికి గవర్నమెంట్ వాళ్ళు కూడా ఇలాంటి డెవలపర్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళు ల్యాండ్ తక్కువ రేటుకి ఇవ్వడం కావచ్చు, లేదంటే డెవలప్మెంట్ ఇన్సెంటివ్స్ ఏవైతే ఉంటాయో సో Construction incentives అనేటువంటివి ఇవ్వడం, ఇలాగా అనేక రకాలైనటువంటి దాంట్లో ఎన్ని గోల్మాల్ జరిగాయో, ఎంత స్కామ్ జరిగింది అనేటువంటిది మనకు తెలియకపోయినా, బట్ ఈ గవర్నమెంట్ సపోర్ట్ అనేటువంటిది కూడా ఉంది అని చెప్పేసి మనకు క్లియర్ కట్గా కనబడుతుంది.
Okay.
And down the line over a period of time ఎంతవరకు వచ్చింది అంటే 2016 నాటికి తన ఎంప్లాయీస్ చేత మ్యాండేటరీగా ఆ ప్లాట్స్ను కూడా కొనిపించేటువంటి లెవెల్కి తీసుకురావడం జరిగింది. అంటే వాళ్ళు ఎంప్లాయీస్ వస్తున్నటువంటి ఆదాయం నుంచి కొంత అమౌంట్ మీరు కూడా ఖచ్చితంగా కంపెనీలో ఇన్వెస్ట్ చేయాలి, కంపెనీ తాలూకా ప్రాపర్టీస్లో ఇన్వెస్ట్ చేయాలి అనేటువంటి లెవెల్కి రావడం జరిగింది అని చెప్పేసి అని చెప్పుకోవచ్చు. అండ్ అది మాత్రమే కాకుండా ఇంకొక విషయాలు ఏంటి అంటే కనుక లావిష్ లైఫ్ స్టైల్ అని చెప్పేసి చెప్తూ ఉంటాం. ఇప్పుడు మనకి విజయ్ మాల్యా తాలూకా ఎగ్జాంపుల్ తీసుకున్నా, లేదంటే సహారా సుబ్రతరాయ్ తాలూకా ఎగ్జాంపుల్ తీసుకున్నా ఏంటి అంటే ఆ లావిష్నెస్ ఆఫ్ లైఫ్ స్టైల్ అనేటువంటిది, అంటే స్పోర్ట్స్కి ఎంకరేజ్ చేయడం అనేటువంటిది, లేదు ఏదైనా ఈవెంట్ చేస్తే కనుక ఎంప్లాయీస్కి ఘనంగా చేయడం అనేటువంటిది, ఆ టైప్ ఆఫ్ యాక్టివిటీస్ కూడా తను చేయడం జరిగింది. అంటే ప్రొడక్టివ్ అసెట్స్తో పాటు అన్ప్రొడక్టివ్ అసెట్స్ని కూడా తను సైమల్టేనియస్గా ఎప్పుడైతే నేము ఫేము అనేటువంటి ఉద్దేశంతో తను క్యాప్చర్ చేయడం మొదలుపెట్టాడో ఆ టైంలో ఈ పతనం అనేటువంటిది తనకు స్టార్ట్ అయిందని చెప్పేసి చెప్పుకోవచ్చు. అది మాత్రమే కాకుండా అప్పట్లో గవర్నమెంట్ ఏదైతే ఉందో China government heavy crack down అనేటువంటి చేయడం జరిగింది. అంటే పెద్ద పెద్ద వ్యాపారవేత్తలు వాళ్ళ తాలూకా సామ్రాజ్యాలు పెద్దవవుతున్నాయి, అది దేశ ఆర్థిక భవిష్యత్తుకు చాలా ప్రమాదకరం, లేదంటే దేశంలో ఉన్న భద్రతకు ప్రమాదకరం అని చెప్పేసి అని మన ఆలీబాబా కానీ Ever grand లాంటి వాళ్ళది ఏవైతే ఉన్నాయో అలాంటి వాటిని క్రాక్ డౌన్ కూడా చేయడం మొదలుపెట్టారు. మొదలుపెట్టినప్పుడు ఏంటంటే ప్రాపర్టీ తాలూకా ప్రైజెస్ పడడం అండ్ ఇలాంటి బిజినెసెస్ ఏవైతే ఉన్నాయో బిజినెసెస్ మీద హెవీగా రైడ్ చేయడం, తర్వాత కొత్త లోన్స్ కొత్త అమౌంట్స్ అనేటువంటివి రాకుండా చేయడం అనేటువంటివి కావచ్చు. నెక్స్ట్ కోవిడ్ కూడా అదే టైంకి రావడం జరిగింది. 2020, 2021 వరుసగా లాక్డౌన్స్ రావడంతో ఎకానమీ అనేటువంటిది కంప్లీట్గా కొలాప్స్ అయింది. ఎకానమీతో పాటు వీళ్ళ బిజినెస్లు కూడా కొలాప్స్ అయ్యాయి అని చెప్పేసి అని. సో ఎప్పుడైతే అంత హెవీ కొలాప్స్ అనేటువంటిది రావడం జరిగిందో ఆయనకున్నటువంటి వ్యాపార సామ్రాజ్యం మొత్తం అంతా కూడా కుప్పకూలింది అని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు.